హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine.
Visakha కళాకారుల సంక్షేమ సంఘం, విశాఖపట్నం జిల్లాలో ఉన్న కళాకారుల ఆ సంఘంలో ఉన్న ప్రతినిధులకి ఈరోజు మనం వి.ఎం.ఆర్.డి.ఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ గారి చేతుల మీదుగా సత్కారం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంఘానికి గౌరవ సలహాదారుగా senior journalist are Nagaraj Patnaik గారు వ్యవహరిస్తుండగా, గౌరవ అధ్యక్షులుగా గత కొన్నేళ్ళుగా నేను వ్యవహరిస్తున్నాను. మేము ప్రత్యేకంగా కళాకారులు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకున్నప్పటికీ కూడా మేజర్ విశాఖ ఉత్సవంతో పాటు జిల్లా అధికార యంత్రాంగం నిర్వహించే ఉత్సవాల్లో వీళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా, లేకపోతే వీళ్ళకి అవకాశాలు రాకపోయినా వీళ్ళ తరపున మేము అందిపుచ్చుకునే మాట్లాడుతుంటాం. అలాగే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే మేము అండగా ఉంటాం. మరి విశాఖపట్నం జిల్లా కళాకారుల సంక్షేమ సంఘం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎప్పుడు కూడా వాళ్ళు అనేక ఈ మధ్యకాలంలో వైజాగ్లో ఎక్కువ షూటింగ్లు పెరగడంతో ఎప్పుడు కూడా కళాకారులు బిజీగా ఉంటున్నారు. చాలా సినిమాల మిత్రులకి, కళాకారులకి ఈ సంఘం గౌరవాధ్యక్షుడిగా మీకు ఏ సమస్య వచ్చినా మేము మీ వెన్నంటే ఉంటాం. మీరు మరిన్ని పురస్కారాలు పొందాలి. నిన్న కాక మొన్నే కందుకూరు పురస్కారాల ప్రకటన వచ్చింది కాబట్టి మీరు గతంలో ఎవరికైనా దరఖాస్తు చేయని వారు ఉంటే ఇమీడియట్గా దరఖాస్తు చేసుకోండి. మన జర్నలిస్టులు కూడా ప్రభుత్వం అలాగే ఇచ్చింది. అప్పటి వరకు ఎవరైతే ప్రభుత్వ పురస్కారాలు పొందలేదో వాళ్ళకి అవకాశం ఇచ్చింది. మరి నేను మూడు సార్లు తీసుకున్నాను కాబట్టి మనం మేము మేము ఇంకా దానికోసం ట్రై చేయలేదు. ఈ కందుకూరు పురస్కారాలు కూడా ఒక్కసారి కూడా తీసుకోలేని వారికి మాత్రమే అవకాశం ఇచ్చారు. కాబట్టి ఎవరైనా కళాకారులు ఉంటే దానికి మమత లాంటి కానీ, లేకపోతే ఇంకా తీసుకోలేని ఎవరైనా ఉంటే స్వర్ణ కానీ ఇటువంటి వాళ్ళు ట్రై చేసుకుంటే ఖచ్చితంగా మన విశాఖపట్నంకి ఐదు నుంచి గ్యారంటీగా నాలుగు మూడైనా తగులుతాయి. కాబట్టి మీ అందరికీ ముందుగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఓం శాంతి. ఈరోజు ఈ కళాకారుల పురస్కార సంక్షేమ పురస్కారాల కోసం ఏర్పాటు చేసినటువంటి మన విజేఎఫ్ వేదిక పైన అలంకరించినటువంటి శ్రీ ప్రణవ్ గోపాల్ గారికి, అలాగే గంట్ల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, తదితర సోదర సోదరులందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాశీస్సులు మీ అందరికీ కూడా. ఎందుకంటే కళ అనేది జీవితానికి ఒక ప్రాణం లాంటిది. అదే ప్రాణం ఉన్నటువంటి మనిషికి మళ్ళా ఆ కళను మనం మన ఎదురుకుండా ప్రదర్శించడం వల్ల మళ్ళీ మనలో ప్రాణం వస్తుంది. కళాకారులు వాళ్ళు జీవిస్తూ అందరినీ జీవింపచేసేవారు. అది ఒక గానం కావచ్చు, నృత్యం కావచ్చు. ఈ యొక్క పురస్కారాలు అందరూ కూడా తీసుకోవాలని, శ్రీ ఆ పదంలోకి అందరూ కూడా ప్రయాణించాలని అభినందనలు తెలియజేస్తున్నానండి.
ఇప్పుడు నెక్స్ట్ జరిగే రేపు కార్యక్రమానికి కూడా నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాను. రేపు జర్నలిస్టుల కోసం అనేది మేము అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని యూనియన్ జర్నలిస్టులకి కూడా స్ట్రెస్ గురించి ఏదైతే మనం అవాయిడ్ చేయగలుగుతామో దానికి ఒక రిలాక్సేషన్ టెక్నిక్స్ చెప్పడం జరుగుతుందండి. దీనికోసం ఒక పెద్ద కోర్స్ ఏమీ లేదు, ఒక ఇరవై ఐదు నిమిషాలు ఆ విషయాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఎండ దెబ్బలకి కూడా ఏమైనా రిలాక్సేషన్ టెక్నిక్స్ అవి కూడా తెలియజేయడం జరుగుతుందండి. లంచ్ ఫాలో చేస్తామండి. మన దాదీజీ గారి యొక్క భౌతిక దహన సంస్కారాలు ఈరోజు జరిగాయి. ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి వీళ్ళందరూ కూడా ఆమెకు సంతాపాన్ని తెలియజేశారు. అలాగే రేపటి కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి దాదీ గారికి కూడా మీ యొక్క శ్రద్ధాంజలు నివాళులు అర్పించ అర్పించవలసిందిగా, స్ట్రెస్ మేనేజ్మెంట్లో మీకు లాభదాయకమైనటువంటి పాయింట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం శాంతి. ధన్యవాదాలు. రేపు సింధూర ఫంక్షన్ హాల్లో జరుగుతుందండి.
అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కళాకారుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాన్ని పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే గౌరవ అధ్యక్షులు పట్నాయక్ గారు కానివ్వండి, గంటల గంటల శ్రీనుబాబు గారు కానివ్వండి, అదేవిధంగా వివిధ ఎవరైతే కార్యవర్గం ఉందో అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కళాకారుడే, ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో కళాకారుడిగా ఉంటాడు కాబట్టి సో దాన్ని కళాకారుడు ప్రతి ఒక్కడు తన కళని ఏదైతే బాగా ప్రతిబింబిస్తాడు బయటికి, ఒక మంచి కళాకారుడిగా ఎదుగుతాడు. సో రానున్న రోజుల్లో ఏ సమస్య ఉన్నా కూడా విశాఖపట్నం ప్రాంతంలో కానివ్వండి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కానీ కళాకారులకు ఏ సమస్య ఉన్నా కూడా నేను అందుబాటులో ఉంటాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు చాలా చిత్తశుద్ధిగా ఉంది, కళాకారులను ఎక్కడెక్కడ ఎంకరేజ్ చేసుకుంటూ కూడా నేను మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నా, ఏదైతే గురుజాడ కళాక్షేత్రం కానివ్వండి, ఉడా చిల్డ్రన్ థియేటర్ కానీ దయచేసి కళాకారులు ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఒక మంచి మెలోడియస్ సాంగ్స్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలకు సంబంధించి ఏమైనా స్క్రి ఏమైనా స్క్రిప్ట్స్ కానీ ఏమైనా ఉంటే కనుక ఉపయోగించుకోండి. రానున్న రోజుల్లో మీ అందరితో కూడా అందుబాటులో ఉంటాను. ఒక మంచి రోజు మనం అందరం కూర్చుందాము. సమయభావం తక్కువ.